తొమ్మిదొద్దులు కాదు తొంభై రోజులన్నా సరే మా డిమాండ్లన్నీ తీర్చేదాకా, మా కోరికలన్నీ తీర్చేదాకా గిట్నే చేస్తాం ఇక నిరసనలు. మేమంతా అగువ కనబడుతున్నామా? ఇంకెంతగానం చేయమంటారు? ఏమంటే ఏపీలో కాలు పెట్టినవో గానీ మొత్తం దరిద్రం పట్టినట్టే పట్టినవు మాకు అని చెప్పి ఇక అంగన్వాడీలు నిరసన చేస్తున్నారు కదా నుల్లా. అది ఇయాల్టికి తొమ్మిది రోజులకు వచ్చింది. ఇక భిక్షాటన కూడా చేస్తున్నారు. చూద్దాం పాండ్రి, ర్యాలీలో భాగంగా చేసిండ్రు.
ఆగో మొత్తం మీద ఇక అంగన్వాడీలు నిరసనల మీద నిరసనలు తెలుపుతున్నారు కదా నుల్లా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలా ఇక సమ్మెల భాగంగా తొమ్మిదో రోజు ఆందోళన కొనసాగించిండ్రు అంగన్వాడీలు. ముమ్మిడివరం ప్రధాన రహదారి మీద ఇక భిక్షాటన చేసిండ్రులా, ర్యాలీలతో నిరసన కార్యక్రమం చేపట్టిరు మొత్తం మీద. ఇక చూడుండ్రుల్లా ఎట్లున్నదో కథకక్కడ. ఇయాల్టికి తొమ్మిదో వద్దు కాబట్టి ఇక గాళ్ళు అయాల్టి కాంచెల్లి ఇప్పటిదాకా చేస్తూనే ఉన్నారు నిరసనలు. ఇక మరి జగనాలకైతే కనికరం లేనట్టే కొడుతున్నది కదా. గాళ్ళ డిమాండ్లేవో గాళ్లకు గల కోరికలేమో అవన్నీ నెరవేరుస్తే కాదా చెప్పు జగ్గులు. ఇదంతా ఎందుకు? ఇక గాళ్ళు కూడా కరాకటిగా గట్టిగానే కూర్చున్నారులా. మా డిమాండ్లు నెరవేర్చేదాకా మేము గిట్నే కూర్చుంటామని చెప్పి గమాండిగానే ఉన్నారు గాళ్ళంతా కూడా. ఇక మొత్తం మీద తొమ్మిదో రోజు కూడా నిరసనలు జోరుగానే తెలిపిండ్రు. ఇక గిట్ల భిక్షాటన చేసుకుంటా ఇక ర్యాలీలతోని నిరసన చేస్తున్నారు మొత్తం మీద. ఇక జగనాలకు ఎవలెట్ల పోయినా కూడా పట్టింపే ఉండేనట్టు ప్రవర్తిస్తాడుల్లా. ఆయన పట్టించుకుంటే ఏపీ అంతా బాగానే ఉండు కదా. ఎవరి బాధ సాధలు ఆయనకు అవసరం లేదు. ఆయన ఒక్కడు మంచిగున్నాడా? ఆయన గాలిగాలి చేతులన్నీ నడుస్తున్నాయి, ఆయన కడుపు నిండుతున్నదా అన్నది ఒకటే కావాలా.